చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్ ట్వంటీ టూ డిజైన్ నేను ఓన్గా క్రియేట్ చేశాను. ఈ డిజైన్ ఎన్ని రకాలుగా కుట్టవచ్చో ఈ వీడియో చివరి దాకా చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని రకాలుగా కుట్టవచ్చో చూడండి.
చూడండి, ఫస్ట్ ఆకు అనేది వేద్దాం. ఎలా వేయాలనేది జాగ్రత్త చూడండి. ఈ బీడ్స్ అనేవి కలర్ పోవు, మంచి బీడ్స్ అనేవి తీసుకోండి. చూసారా, ఇలా అనేది క్రాస్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది ఒకటి ఇంకోటి తీసుకుని నీట్గా మూడు మూడు బీడ్స్ అనేవి వేసుకోండి. ఈ సన్న చిన్న డిజైన్ అనమాట, ఇది చాలా చిన్న డిజైన్, చాలా నైస్గా చేయాలి వర్క్ అనేది. ఓకేనా? ఇప్పుడు అనేది ఇక్కడతో ఒక స్టెప్ అనేది అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇవి మాత్రం జర్దోసి మాత్రం పింక్ వేసుకోండి ఒకటి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే గోల్డ్ అనేది వేసుకోండి. నెక్స్ట్ అనేది గోల్డ్, ఇది కూడా గోల్డే. వేసిన తర్వాత ఫైనల్లో ఏం చేయండి అంటే నాలుగు వేసుకోండి జర్దోసీలు. చూడండి, ఇలా నాలుగు అనేది వేసుకోండి ఈ జర్దోసీలు అనేవి. అర్థమైంది కదా? వేసిన తర్వాత ముడి అనేది వేసాను. ఓకేనా? ఈ రెండు రెండు స్టెప్లు అయ్యాయి. ఇంకో స్టెప్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఇలా అనేది వేసుకోండి. ఏదైతే మూడు షుగర్ బీట్స్ అనేవి తీసుకుని వైట్ పూస అనేది ముందు
ముడి అనేది ఇలా వేసేసిన తర్వాత నీట్గా పడిపోయింది చూసారా. ఇది అనేది మూడో స్టెప్. చూడండి, మంచి కలర్ అనేది గోల్డ్ తీసుకోండి. గోల్డ్ అనేది మంచి కలర్ అనేది తీసుకోవాలి. బీట్స్ అనేది ఏదైతే
చూడండి, డిజైన్ పేపర్స్ అతి తక్కువ ధరలో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో, ఈ వీడియో చూడండి.
పూస అనేది ఓకేనా. చూడండి, నీట్గా ఇలా అనేది ఇది వేసుకోండి. ఇది కూడా చాలా స్టాండర్డ్ వర్క్. నేను ఇప్పుడు వేస్తున్నాను చూసారా, ఆ వర్క్ కూడా స్టాండర్డ్ ఎల్లప్పుడూ ఉండిపోతుంది. ఇది కలర్ పోదు, ఇది కలర్ పోదు, ఈ రెండు కలర్ పోవు అనమాట. ఓకేనా. చూడండి, ఇది కూడా వేయవచ్చు. ఇది కూడా స్టాండర్డే, పింక్తో వేసుకోవచ్చు చక్కగా. ఇది కూడా ఫుల్ స్టాండర్డే. ఓకేనా. ఈ వర్క్ కూడా చేయవచ్చు.
మగ్గం వర్క్ సూదితో ఈ వర్క్ అనేది చేయడం అనేది యాప్లో మగ్గం వర్క్ ఫోల్డర్లోకి థర్టీ ఎయిట్ క్లాస్లోకి వెళ్ళండి. మీకు చక్కగా పూర్తి వివరాలు అనేవి ఉంటాయి దాంట్లో నీట్గా. అసలు ఎలా కుట్టాలి ఏంటనేది ట్రిక్తో సహా ఉంటుంది.
ఇక ఆ నంబర్ క్లాస్లో ఉంటుంది. ఇలా కూడా వేయవచ్చు.
ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది.
చూడండి, ఇలా అనేది మూడు బీట్స్ అనేవి వేరే కలర్ వేసుకోండి. ఎక్కువగా కలర్స్లో మంచి కంపెనీ తీసుకోండి. మామూలు కంపెనీ తీసుకుంటే ఒక్క ఉతుకుకి కలర్స్ అనేవి పోతాయి బీట్స్. చూడండి, ఇవి నైస్ వర్క్ అనమాట. నైస్ అంటే ఆకులు అనేవి చాలా నైస్గా వస్తాయి. ఈ నైస్ ఆకులు అనేవి నీట్గా మీరు వర్క్ అనేది చేసుకోవాలి.
ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్గా వేసుకోండి డియర్ ఫ్రెండ్స్. ఇది ఒక రకం. ఇది వెళ్ళి నీట్గా.
ఇది ఇలా అనేది సెంటర్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఒకటి రెండు ఇలా మధ్యలో వేసేయండి. మధ్యలో జర్దోసీలు అనేవి రెండు రెండు వేసేయండి. ఇక్కడ అనేది వేసా వేసాను కదా. వేసేసిన తర్వాత ఏం చేయాలి, తర్వాత అనేవి పైన ఒకటి రావాలి, పైన రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ అనేది ఎండ్ చేసేయండి. చూడండి, రెండు బీట్సే వేయండి. వేయంగానే ఇది సరిపోతుంది. కింద రెండు బీట్సే వేయాలి. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ చూద్దాం. చూడండి, ఇక్కడ అనేది ఒక చమ్కీ అనేది వేసుకోండి ముందు. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒక కుట్టు అనేది ఇలా వేసిన తర్వాత, చైన్ అనేది కుట్టిన తర్వాత, చమ్కీ వేసిన తర్వాత ఇలా అనేది కిందకి వేయండి. వేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి, ఎందుకంటే ఫినిషింగ్ బాగా రావాలి కదా, అందుకని. ఇప్పుడు ముడి వేసిన తర్వాత ఇప్పుడు వర్క్ ఈ వర్క్ అనేది చూసారా, ఇలా అనేది ఒక లైన్ అనేది ఇలా వేసుకోండి. ఇలా అనేది వేసేయండి. వేసేసి రెండు అనేవి అడ్డంగా వేసేయాలి. వేయంగానే ఏమైందంటే చమ్కీని బయటికి రాకుండా పట్టుకుంటుంది అనమాట. అది ఆ వర్క్ అనేది వేయాలి. ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్. చూడండి, ఇలా అనేది నీట్గా మూడు చమ్కీలు అనేవి వేస్తారో లేకపోతే నాలుగు చమ్కీలు వేస్తారో, కానీ దగ్గర దగ్గరగా చిన్న ఆకులా వేయాలి. ఓకేనా? ఇలా అనేది కంప్లీట్ అయింది చూసారా. ఇది ఒక రకం. చూడండి, ఇది కూడా ఒక రకం అనమాట. చమ్కీ పూ ముత్యం అనేది వేసి బీట్స్ అనేది వెనకాల వేసేయండి. ఇది కూడా ఒక రకం ఆకు. ఓకేనా? చూడండి, ఇది కూడా ఒక రకం అనమాట. ఎలా అంటే బీట్స్ అనేవి వేసుకుని నీట్గా మీరు రెండు జర్దోసులు కింద వేసేయండి. ఇది కూడా ఒక రకం. ఓకేనా? చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఒక ఏదైతే ఒక ఆకు ఉంది చూసారా, ఆకుని ఏం చేయండి అంటే డైరెక్ట్గా ఇలా ముందు కుట్టండి. ఇలా అవుట్లైన్ అనేది కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ అనేది ఇలా వెనక్కి వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఈ అవుట్లైన్కి లోపలికి రావాలి. అర్థమైంది కదా? ఈ లోపలికి అనేది ఇలా అనేది వేసి నీట్గా స్టార్టింగ్ అనేది ఈ లోడింగ్ అనేది చేయండి. ఒకటి రెండు చూసారా, ఒకటి రెండు నీట్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి రెండు ఇలా ఇలా అనేది లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే మీకు ఫైనల్లో ఈ ఏదైతే ఈ షేప్ ఉంది చూసారా, ఆ ఫైనల్ షేప్ అనేది ఎక్కడ ఎలా వచ్చింది అనేది అవుట్లైన్ లోపలే రావాలి. అర్థం చేసుకోండి డియర్ ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూడండి లోపలే రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇలా ఒకటి రెండు, మీకు ఎన్ని రకాల ఆకులు కావాలంటే ఏ ఏ ఆకు మీకు తొందరగా వర్క్ అవుతుందంటే అదే వేసుకోండి. ఇది ఎక్సలెంట్ డిజైన్. ఇది ఏదైతే ట్వంటీ టూ అనేది మేము ఓన్గా క్రియేట్ చేసి తయారు చేసిన డిజైన్ ఇది. ఇలా అనేది వేసుకోండి. వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఫైనల్గా ఈ ఆకు అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది ఈ వర్క్ ఎలా వచ్చిందో. ఓకే my dear friends, ఇక ఈ ఆకు కంప్లీట్ అయినాక చూద్దాం. సేమ్ ఇలాగే ఈ సిచ్యువేషన్ వెళ్ళండి. ఇటు రెండు, చివర్లో ఒక రెండు, రెండు రెండు కుట్ల మీదే ఆధారపడి ఉంది లోడింగ్. ఇది మీకు తెలుసు కదా, ఖచ్చితంగా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇలాగే మీరు లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి.
చూడండి జాగ్రత్తగా ఇక్కడ దారాలతో నేను రెండు దారాలతో అనేది వర్క్ అనేది చేస్తున్నాను. నీట్గా ఫినిషింగ్ అనేది ఈ షేపులు అనేవి తిప్పాలన్నమాట. ఈ ఆకుకి షేప్ తిప్పడమే మంచి లుక్. మీరు అర్థం చేసుకోండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ అనేది ఈ లుక్ మాత్రం పోనీవ్వమాకండి మీరు. ఈ షేప్ చూడండి, ఈ షేప్ అనేది ఎలా తిప్పుతున్నాను చూసారా? ఈ షేప్ అనేది మెయిన్ అన్నమాట. ఈ షేప్ కూడా నీట్గా తయారు చేసుకుని మీరు తప్ తిప్పడంలోనే చాలా నీట్గా ఫినిషింగ్గా తీసుకోండి. ఈ వర్క్ అనేది ఫినిషింగ్ మీదే ఆధారపడి ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా వర్క్ రావాలంటే ఖచ్చితంగా మీరు షేపులు అనేవి నీట్గా తిప్పండి my dear friends, గమనించండి, ఓకేనా? ఈ షేపులన్నీ తిప్పేసిన తర్వాత అవుట్లైన్ కుట్టేసిన తర్వాత కొంచెం లోపలికి వచ్చి ఈ లోపలికి వచ్చి ముడి అనేది వేసేయండి. ఇప్పుడు ఇది కంప్లీట్ అయింది చూడండి. చూడండి నీట్గా చూడండి జాగ్రత్తగా. ఇక్కడ అనేది ఇలా వేసా. వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇంకోటి వెళ్ళాను అనమాట. ఈ చూడండి ఇలా అనేది వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకటి వచ్చాను అనమాట. మళ్ళీ ఏం చేయాలి మీరు, సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ చమ్కీ వేసుకోవాలి. చూడండి సేమ్ అనేది వేసుకున్న తర్వాత ఒక కుట్టు అనేది ఇక్కడ కుట్టండి, ఇంకోటి ఒక బీడ్స్ అనేది వేసుకోండి. ఏం కానీ చూసారా ఫిట్ అయిపోయింది. ఫిట్ అవ్వగానే మళ్ళీ ఏం చేస్తారు, ఇక్కడ అనేది ఇంకోటి చూడండి షుగర్ బీడ్స్తోని ఇలా మూడు అనేవి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడండి ఇక్కడ ఇక్కడ అనేది చమ్కీతో వచ్చేయాలి. ఎలా, ఇక్కడ చివర్లో చూడండి ఈ చమ్కీలు అనేవి ఈ చివర్లో వచ్చేయాలి. ఎలా వచ్చేయాలంటే ఇక్కడ మీకు ఈ ఇరుకు అనేది రాకుండా పైకి వెళ్ళి వేసేయండి. వేసేయంగానే ఆరు అనేవి ఇటువైపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏమైందంటే చమ్కీలు అనేవి చూసారు కదా, ఇప్పుడు చూడండి చూడండి ఐదు రావాలి చివర్లో. వచ్చిన తర్వాత దీని పైకి ఇలా వెళ్ళిపోండి. ఇలాగే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ సేమ్ సిచ్యువేషన్ చూడండి, సేమ్ సిచ్యువేషన్ ఇటువైపు ఎలా వచ్చిందో అలాగే రావాలి, కానీ మధ్యలో గ్యాప్ రావాలి, అది గమనించండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మాట అనేది గమనించండి. ఏంటంటే మీకు అలవాటు లేదు కాబట్టి మీకు అలా ఉంది, కానీ
చూడండి ఫ్రెండ్స్, ఏదైతే జర్దోసి అనేది ఆ సిల్క్ థ్రెడ్ అనేది ఒకే టైం అనేది పడుతుందన్నమాట. ఏదైతే మేము అందజేసే హై క్వాలిటీ సూదుల్లో సింగిల్ దారం సూదితో కుట్టినా కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆ టైం అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయగలరు. అంటే రెండింటికి ఒకే టైం పడుతుంది, చైన్ సిస్ట్ కుట్టాలన్నా అవుట్ లైన్ జర్దోసి కుట్టాలన్నా. ఓకే my dear friends, చూడండి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైతే జర్దోసి చూసారా కొంచెం కుట్లు అనేవి పెద్ద పెద్దవి వేయడం వల్ల చైన్ సిస్ట్ అనేది దగ్గర దగ్గరకు వేస్తాం కాబట్టి అది టైం కొంచెం ఆ రెండింటికి సమానంగా వస్తుందన్నమాట. ఎందుకు రెండు ఒకేలా టైం అనేది వెళ్ళిద్ది. ఇవి కొంచెం చూడండి, ఇక్కడ చూడండి రెండు టాకాలు అనేవి కొంచెం దూరం దూరం ఉన్నాయి. చైన్ సిస్ట్ అంటే ఏం చేస్తారు, దగ్గర దగ్గర వేస్తారు, అందువల్లే రెండింటికి డిఫరెంట్ అనమాట. ఓకేనా, రెండు ఒకేలా ఉంటాయి టైం అనేది, టైం టేకింగ్ ఒకటే. దానికన్నా మీరు ఈ జర్దోసి వేయడం వల్ల చాలా చాలా కాస్ట్లీ వర్క్ అనేది అయిపోతుంది, లగ్జరీ వర్క్ అయిపోతుంది, రేట్ కూడా డబల్ అయిపోతుంది అనమాట. అంటే టైం ఒకటే కానీ రేట్ పెరుగుతుంది.
చూడండి, ఇలా అనేది ఏదైతే అక్కడ ఉన్నాయో చూసారా, అలా ఏదైతే ఉన్నాయో అలా చూడండి. ఏదైతే బీట్స్ అనేది కూడా మీకు సూది అనేది సన్నగా ఉండాలి, ఉండి వర్క్ అనేది కావాలంటే ఒకసారి బీట్స్ లైన్తో కుట్టేయండి. ఇలా అనేది చాలా కాస్ట్లీ వర్క్ అనేది అయిపోతుంది. ఏది బీట్స్తో మీరు నేను చెప్పినట్లుగా వర్క్ అనేది చేసేయండి, ఓకేనా. మీరు మీరే చూస్తారు ఈ ఎంత కాస్ట్లీ వర్క్ లాగా కనిపించిద్దో బీట్స్తో అవుట్లైన్లు కుట్టేస్తే, ఓకేనా. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలాంటి ఏదైతే ఉన్నాయో బీట్స్ అవి వేసుకోవడం కానీ, ఏదై కాకపోతే ఒక పూస పెట్టి జర్దోసి వేసుకోవడం కానీ వేసుకోండి. ఇలా ఇక్కడ ఏంటంటే బీట్స్ అనేవి కంపల్సరీగా మీరు కుట్టినప్పుడు అవుట్లైన్ అనేది థ్రెడ్ కానీ జరీ కానీ వేసుకోవాల్సిందే. అది ఒక పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు చాలామంది ఏం చేస్తారంటే బీట్స్ అనేవి అవుట్లైన్ కుట్టేవచ్చుగా దాని చుట్టూ అంటే ఆ నైస్ వర్క్ అనేది పోతుంది. దయచేసి ఇలా అనేది ఆకులు అనేవి చూడండి, నేను నేను కుడుతున్నాను చూడండి జాగ్రత్తగా గమనించి. ఇలా అనేది షేపులు అనేవి కలర్ వేరే కలర్స్, మీ నాలుగు కలర్స్ అయినా కుట్టుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఈ బీట్స్ వేసినప్పుడు సన్న వర్క్లో కంపల్సరీగా అవుట్లైనే రావాలి. దాని చుట్టూ మళ్ళీ బీట్స్ వేద్దాం అనుకుంటే ఈ వర్క్ అంతా చెడిపోతుంది. గమనించారు కదా. ఈ నైస్ వర్క్ అనేది వచ్చేటప్పటికి కంపల్సరీగా మీరు అవుట్లైన్ మాత్రమే వెయ్యండి. దయచేసి మళ్ళీ ఈ బీట్స్ అనేవి కలపొద్దు. కదిపితే మళ్ళీ టైం అనేది మీకు అంటే ఫినిషింగ్ అనేది పోతుంది, నైస్ ఫినిషింగ్ అనేది పోతుంది. ఇంకో రకం అనేది ఏంటంటే ఇలా ఇది కూడా వేసుకోవచ్చు, థ్రెడ్ వర్క్ అనేది కూడా వేసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ కూడా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. అయినప్పటికీ కూడా మీకు ఈ వర్క్లో జర్దోసి అనేది కుట్టేయవచ్చు. ఒక అక్కడక్కడ ఒక కుట్టు అనేది వేసుకుంటూ పెద్ద పెద్ద కుట్లు నీట్గా వేసుకుంటూ వెళ్తే ఈ టైంలోనే అది కూడా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. అర్థమైంది కదా my dear friends, నేను చెప్పిన ప్రశ్న ఏదైతే విషయం అనేది అంటే జర్దోసి అనేది ఇలా కుట్టారు కదా, ఈ జర్దోసి టైంలో కూడా ఈ టైంలో ఈ జర్దోసి కుట్టేయవచ్చు. కానీ ఇదే లగ్జరీ వరకు, హై రేంజ్ వరకు రేట్ ఎక్కువ, కాస్ట్లీ, టైం రెండు సమానమే పడతాయి. చూడండి ఇక్కడ నేను చైన్ చైన్ చూసారా, కుట్టి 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 వెళ్ళేటప్పుడు కూడా మీరు ఇక్కడ దాకా వెళ్ళిపోతారు. అంటే టైం రెండింటికి సేమే. ఆ విషయం గమనించండి, ఎందుకంటే ఆ ఈ ట్రిక్ అనేది మీకు అర్థం అవ్వాలి. చూసారా, నేను కుట్టుకుని ఆ లోపల పైకి వెళ్ళి షేప్ తిప్పుకుని మళ్ళీ వెనక్కి ఆకు కిందకి వచ్చే లోపలే మీరు ఆకు కుట్టేసి ఉంటారు జర్దోసిలో. ఆ టైం అనేది సేమ్ మెయింటైన్ అవుతుందన్నమాట రెండిట్లో. ఆ ఒక విషయం అనేది గమనించండి my dear friends, ఎందుకంటే మీకు తెలియాలి కదా ప్రతి విషయం కూడా. అలా మీకు చక్కగా డబల్ లైన్ అనేది వేసుకోండి, డబల్ అవుట్లైన్ అనేది వేసుకోండి, ప్రతి దానికి కూడా దగ్గరికి వేసుకోండి, ఆ నైస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా, నేను ఇలా అనేది వెళ్ళాను. డబల్ అవుట్లైన్ అనేది కన్ఫామ్గా యూజ్ చేయండి. దాని రిజల్ట్ ఏంటో మీకు కుట్టిన తర్వాత తెలిసిద్ది. జాగ్రత్త చూడండి, ఇలా అనేది పైకి వెళ్ళిపోండి. ఇలా ఆ షేప్ అనేది నీట్గా తిప్పుకుంటూ నీట్గా కావాల్సిన పద్ధతిలో ఆ షేప్ అనేది తిప్పుకుంటూ కిందకి పైనకి నీట్గా ఇలా తీసుకుంటూ రండి. ఆకు అవుట్లైన్ ఏదైతే ఉందో
ఆ అవుట్లైన్కే రావాలి కరెక్ట్గా వర్క్ అనేది. బయటికి వెళ్ళినా మళ్ళీ ఫినిషింగ్ అనేది వేస్ట్ అయిపోతుంది ఈ పేపర్లో, అది గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, ఇలా డబల్ అవుట్లైన్ రావడం వల్ల వర్క్ అనేది ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా అనేది డబల్ అవుట్లైన్ అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోగానే మళ్ళీ రివర్స్ అనేది వెనక్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ దాన్ని ఆనిచ్చి వెళ్ళిపోండి. ఇలా కిందకి వెళ్ళిపోవడమే. వెళ్ళిపోతే ఇది చాలా ఎక్సలెంట్ వర్క్గా ఉండి ఉండిపోతుంది. డబల్ అనేది కంపల్సరీ కుట్టండి ఈ వర్క్కి. ఓకేనా డియర్ ఫ్రెండ్స్? జాగ్రత్తగా ఇక్కడ ఇది అనేది కూడా సేమ్ అనేది కలర్ అనేది యూజ్ చేయవచ్చు, ఒకటే కలర్ అనేది యూజ్ చేయవచ్చు. చేసిన తర్వాత ఇలా అనేది అవుట్లైన్ అనేది ఫినిషింగ్ రావాలి, నైస్గా రావాలి. ఏదైతే ఆకులు ఉన్నాయో అవి ఖచ్చితంగా రావాలి. మీకు ఒక విషయం అనేది అర్థమైంది, ఈ చైన్ సిస్ట్ కన్నా జర్దోసి ఒక సింగిల్ లైన్ అనేది టైం రెండు ఒకేలా పడతాయి అనే విషయం మీకు అర్థమైంది కదా. అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఈ వీడియోలో మీకు తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను my dear friends. ఈ క్లా ఏదైతే ఈ పేపర్ ఉంది కదా, ట్వంటీ టూ పేపర్ అనేది ఖచ్చితంగా మీకు ఏ రకం కావాలో చేసుకోండి. ఇప్పుడు నేను కుడుతున్నాను అవుట్లైన్ జర్దోసి ముత్యం వచ్చి, ఇది స్టాండర్డ్ వర్క్ అనమాట. ఇది ఇది కుట్టుకోండి చాలు, ఇది ఒకటి కుట్టుకోండి. మీకు చివర్లో ఇవి జర్కన్స్ పెట్టినా కానీ ఎలా ఉంటాయో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఈ వర్క్ అనేది అయిపోయింది. ఈ వర్క్ అయిపోయంగానే మీకు చివరిగా ఎలా ఉంటుందో చూడండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది కదా, ఇన్ని రకాల వర్క్ అనేది కుట్టొచ్చు. ఇక్కడ జర్కన్ అనేది కుట్టాను అనమాట. ఆ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఆ ఆకుల్లో జర్కన్స్ అనేది కుట్టాను. ఇక్కడ చూడండి, ఈ ఆకులో కూడా జర్కన్స్ అనేది అంటించాను. పైన ఉన్న ఒక ఆకుని ఇలా అనేది జర్కన్స్ అంటించుకోవచ్చు సెంటర్లో ఆ ప్లేస్ అనేది. తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి ఒకటి, ఇక్కడ ఏదైతే ఈ ట్రెడ్ ఆకు కూడా, ఈ ట్రెడ్ వర్క్ చేసిన ఆకు కూడా జర్కన్ అనేది కుట్టొచ్చు కంపల్సరీగా. చూసారు కదా my dear friends, work అనేది కంప్లీట్ అయింది. ఇలా అనేది ఎన్నో రకాల వర్క్స్ అనేవి చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు మీరు. నేను ఎందుకు ఇన్ని రకాలు చూపించానంటే ఇన్ని రకాల్లో ఏదైనా ఒక ఆప్షన్ అనేది ఎంచుకోండి, ఎంచుకొని చేసుకోండి చక్కగా.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.